Praise the Lord. Telugu Bible Family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో ఇస్సాకు జీవితం నుండి 15 ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి 5 సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రోజు బైబిల్ క్విజ్ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, ఇస్సాకు అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ బాధ, ఆప్షన్ బి ఏడుపు, ఆప్షన్ సి నవ్వు, ఆప్షన్ డి గర్వం. Your time starts now. And the correct answer is option C నవ్వు. క్వశ్చన్ నెంబర్ 2, ఇస్సాకు భార్య పేరు ఏమిటి? Option A Sarah, option B Hagar, option C Leah, option D Rebekah. Your time starts now. And the correct answer is option D Rebekah. Question number 3, ఇస్సాకుకు ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. Your time starts now. And the correct answer is option B ఇద్దరు. క్వశ్చన్ నెంబర్ 4, ఇస్సాకు ఏ వయసులో రిబ్కాను పెళ్లి చేసుకున్నాడు? ఆప్షన్ ఏ 40 సంవత్సరములు, ఆప్షన్ బి 50 సంవత్సరములు, ఆప్షన్ సి 60 సంవత్సరములు, ఆప్షన్ డి 70 సంవత్సరములు. Your time starts now. And the correct answer is option A 40 సంవత్సరములు. క్వశ్చన్ నెంబర్ 5, ఇస్సాకు మామ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బెతూయేలు, ఆప్షన్ బి లాబాను, ఆప్షన్ సి యెరెదు, ఆప్షన్ డి నోవహు. Your time starts now. And the correct answer is option A Bethuel. Question number 6, ఇస్సాకు రిబ్కా తన సహోదరి అని ఏ రాజుతో చెప్పాడు? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అబీమెలెకు, ఆప్షన్ డి మెతూషెల. Your time starts now. And the correct answer is option C అబీమెలెకు. Question number 7, ఇస్సాకు కుమారులలో రోమము గలవాడు ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఏశావు, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి ఇష్మాయేలు. Your time starts now.
And the correct answer is option B ఏశావు. Question number 8. ఇస్సాకు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ నోవహు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోసేపు. Your time starts now. And the correct answer is option B Abraham. Question number 9. రిబ్కా గర్భం దాల్చినప్పుడు ఇస్సాకు ఏం చేశాడు? ఆప్షన్ ఏ డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు. ఆప్షన్ బి మరొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆప్షన్ సి గెరారుకు వెళ్ళాడు. ఆప్షన్ డి దేవునికి ప్రార్థించాడు. Your time starts now. And the correct answer is option D దేవునికి ప్రార్థించాడు. క్వశ్చన్ నెంబర్ 10. ఇస్సాకు తన ఇద్దరు కుమారులలో ఎక్కువగా ఎవరిని ప్రేమించాడు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఏశావు, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి బెన్యామీను. Your time starts now. And the correct answer is option B ఏశావు. క్వశ్చన్ నెంబర్ 11. ఇస్సాకు నివసించిన ప్రదేశం పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మిస్రాయిం, ఆప్షన్ బి బబులోను, ఆప్షన్ సి నినివే, ఆప్షన్ డి గెరారు. Your time starts now. And the correct answer is option D Gerar. Question number 12. ఇస్సాకు పొలంలో విత్తినప్పుడు ఎన్ని రెట్లు పంట వచ్చింది? ఆప్షన్ ఏ 10 రెట్లు, ఆప్షన్ బి 50 రెట్లు, ఆప్షన్ సి 100 రెట్లు, ఆప్షన్ డి 1000 రెట్లు. Your time starts now. And the correct answer is option C 100 రెట్లు. క్వశ్చన్ నెంబర్ 13. ఇస్సాకు తవ్వించిన బావుల కారణంగా ఎవరు కలహించారు? ఆప్షన్ ఏ ఫిలిస్తీయులు, ఆప్షన్ బి ఈజిప్టీయులు, ఆప్షన్ సి మిదియనీయులు, ఆప్షన్ డి ఐగుప్తీయులు. Your time starts now. And the correct answer is option A ఫిలిస్తీయులు. క్వశ్చన్ నెంబర్ 14. ఇస్సాకు ఏ బావికి రెహబోతు అని పేరు పెట్టాడు? ఆప్షన్ ఏ మొదటి బావి, ఆప్షన్ బి రెండవ బావి, ఆప్షన్ సి మూడవ బావి, ఆప్షన్ డి నాలుగవ బావి. Your time starts now. And the correct answer is option C మూడవ బావి. క్వశ్చన్ నెంబర్ 15. ఇస్సాకు బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ఆప్షన్ ఏ 120, ఆప్షన్ బి 147, ఆప్షన్ సి 180, ఆప్షన్ డి 200. Your time starts now.
And the correct answer is option C, 180 సంవత్సరములు. చూసారు కదండి, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఈ వీడియోలో ఇస్సాకు జీవితం నుండి కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగడం జరిగింది. అలాగే మరి ఒక రోజు మరి ఒక ఎపిసోడ్లో మరి ఒక వ్యక్తి జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Praise the Lord.